హాయ్ ఫ్రెండ్స్, పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యే వారి కోసము బిట్స్ అండి. General bits, general studies bits అండి. ఒకటో క్వశ్చన్, శ్రీహరికోట ఏ జిల్లాలో ఉంది? పొట్టి శ్రీరాములు నెల్లూరు ఒకటి, రెండవది చిత్తూరు, మూడవది కర్నూలు, నాలుగవది ప్రకాశం. అంటే ఆప్షన్ వచ్చేసి పొట్టి శ్రీరాములు నెల్లూరు. రెండో క్వశ్చన్, భారతదేశపు మొట్టమొదటి స్పాంజ్ ఐరన్ ప్లాంట్ ఎక్కడ ఏర్పాటు చేయబడింది? ఒకటోది ఆన్సర్ వచ్చేసి ఒకటోది కొత్తగూడెం. మూడవదండి, భారత రాజ్యాంగంలో ఎన్నో ఆర్టికల్ రాష్ట్రపతి పాలన గురించి చర్చిస్తుంది? ఆప్షన్ వచ్చేసి ఒకటోది 372, రెండవది 356, మూడవది 368, నాలుగవది 370. ఆప్షన్ వచ్చేసి ఆన్సర్ 356 అండి. నాలుగవ క్వశ్చన్, 42వ రాజ్యాంగ సవరణ ద్వారా భారత రాజ్యాంగ పీఠికకు కలపబడినది ఏవి? ఆప్షన్ వచ్చేసి సౌమ్యవాద లౌకిక. ఐదవదండి, పంచతంత్రమును ఎవరు రచించిరి? ఆప్షన్ వచ్చేసి విష్ణు శర్మ. క్వశ్చన్స్ చూసుకోండి, మీరు ఆప్షన్లు చదువుకోండి, నేను ఆన్సర్ మాత్రం చెప్తున్నాను మీకు. ఆరవదండి, కామెర్ల వ్యాధి దేని వలన సంక్రమించును? ఇక్కడ ఏంటిదంటే నీటి కాలుష్యం వల్ల మనకు కామెర్ల వ్యాధి సంక్రమించును. ఏడవది క్వశ్చన్, ఆవు పేడలో ఉండే గ్రీన్ హౌస్ వాయువు ఏది? అంటే ఆన్సర్ వచ్చేసి సెకండ్ అండి, CH4. ఎనిమిదవ question, centre for cellular and molecular biology ఎక్కడ ఉంది? ఆప్షన్ వచ్చేసి ఫోర్త్ అండి, హైదరాబాద్. తొమ్మిదవ క్వశ్చన్, భోపాల్ విషాదంతో ముడిపడి ఉన్న వాయువు ఏది? ఫస్ట్ ఆప్షన్ అండి, మిథైల్ ఐసోసైనేట్, మిథైల్ ఐసోసైనేట్ అని వాయువు అండి. ఫస్ట్ క్వశ్చన్ రైటు. పదవది క్వశ్చన్, ట్రాన్సిస్టర్లలో వాడే పదార్థం ఏది? ఆప్షన్ వచ్చేసి answer correct answer silicon, second option అండి. 11వ క్వశ్చన్, మానవ రక్తంలో ఎక్కువ శాతం ఉన్నవి ఏమిటి? ఆన్సర్ వచ్చేసి థర్డ్ ఆప్షన్ అండి, న్యూట్రోఫిల్స్. న్యూట్రోఫిల్స్ అండి, థర్డ్ ఆప్షను. మానవ రక్తంలో ఎక్కువ శాతం ఉన్నవి ఏమిటి అంటే న్యూట్రోఫిల్స్. 12వ క్వశ్చన్ అండి, వాతావరణంలో ఆమ్లజని శాతం ఎంత? అంటే వాతావరణంలో ఉండే ఆమ్లజని శాతము ఫోర్త్ ఆన్సర్ అండి, ఫోర్త్ ఆప్షన్ ఆన్సర్ 21%. 13 క్వశ్చన్ అండి, గాలిలోకి పాదరసం దేని వలన వెదజల్లబడుతుంది? గాలిలోకి పాదరసము దేని వలన వెదజల్లబడుతుంది అంటే ఆప్షన్ వచ్చేసి ఫస్ట్ ఆప్షన్ అండి, బొగ్గుని కాల్చడం వలన మనకు గాలిలో పాదరసము వెదజల్లబడుతుంది. ఓకేనా? 14th option, 14th question అండి, సారవంతమైన నేల యొక్క pH విలువ ఎంత? అంటే ఆప్షన్ వచ్చేసి 6-7. 15th question అండి, ఎర్త్ డేని ఎప్పుడు జరుపుకుంటాము? Earth day first option 22 April. 22 ఏప్రిల్న మనము ఎర్త్ డేను జరుపుకుంటామండి. 16th question, Suresh Tendulkar committee దేనికి సంబంధించింది? అంటే ఫస్ట్ ఆప్షన్ వచ్చేసి first answer correct, first option correct, దారిద్ర్యం. సురేష్ టెండూల్కర్ కమిటీ దేనికి సంబంధించి అంటే దారిద్ర్యానికి సంబంధించింది. 17th question, భారతదేశంలో అతి చిన్న కేంద్రపాలిత ప్రాంతం ఏది? ఇది అందరికీ తెలుసా అండి. ఫస్ట్ ఆప్షన్ లక్షద్వీప్. 18వ క్వశ్చన్, క్రింది వాటిలో అత్యంత పొడవైన నది ఏది? అంటే మనకు అందరికీ తెలుసు గంగా నది. గంగా నది అత్యంత పొడవైన నది నదులన్నింటిలో. 19వది, క్రింది వాటిలో సిల్క్ను ఎక్కువ ఉత్పత్తి చేసే రాష్ట్రం ఏది? ఎక్కువ సిల్క్ను ఏది ఉత్పత్తి ఎక్కువ చేస్తుందంటే ఆప్షన్ వచ్చేసి second answer Karnataka. 20 question, దేశంలో అత్యధికంగా జీడిపప్పుని పండించే రాష్ట్రం ఏది? ఆప్షన్ వచ్చేసి థర్డ్ అండి, కేరళ. జీడిపప్పును కేరళ రాష్ట్రంలో ఎక్కువ పండిస్తారంట. 21 క్వశ్చన్, మునసబ్దారీ పద్ధతిని ప్రవేశపెట్టింది ఎవరు? థర్డ్ ఆప్షన్ ఆన్సర్ అండి, ఆన్సరు అక్బర్.
22 క్వశ్చన్, బ్రహ్మ సమాజాన్ని స్థాపించింది ఎవరు? అంటే ఆప్షన్ వచ్చేసి సెకండ్ అండి ఆన్సర్, రాజా రామ్మోహన్ రావు మనకు బ్రహ్మ సమాజాన్ని స్థాపించారు. 23rd question, మన దేశంలో తంతి తపాలా రైలు శాఖలను ప్రవేశపెట్టిన వారెవరు? అంటే క్వశ్చన్ వచ్చేసి ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ ఆప్షన్ అండి, డల్హౌసీ. డల్హౌసీ మనకు మన దేశంలో తంతి తపాలా రైలు శాఖను ప్రవేశపెట్టినవారు. 24th అండి, విత్తనములను ఎలాంటి స్థితిలో బాగా భద్రపరచవచ్చు? అంటే చల్లగా మరియు పొడిగా ఉన్న స్థితిలో వాటిని భద్రపరచవచ్చు విత్తనాలను. 25th, మానవుని చెవి ఎముకల మొత్తము సంఖ్య ఎంత? మానవుని చెవి ఎముకల మొత్తం సంఖ్య ఎంత అంటే ఎంత మనకు 6 అండి. థర్డ్ ఆప్షను కరెక్టు, 6 ఎముకలు మన చెవిలో ఎముకలు ఉంటాయంట. ఓకేనా?